హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తానండి. ఇది 2 in 1 హెయిర్కి అలాగే ఫేస్కి కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఈ జెల్ అనేది సూపర్ ఫాస్ట్ హెయిర్ గ్రోత్ అండి, చాలా బాగా హెయిర్ గ్రోత్ అవుతుంది. అలాగే గ్రే హెయిర్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. అలాగే వీడియో మధ్యలో మీకు కొన్ని మంచి టిప్స్ కూడా చెప్తాను హెయిర్ గురించి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక వెడల్పాటి గిన్నె లాంటిది పెట్టుకోవాలి. దాంట్లో 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి నేను. ఆ వాటర్లో మనం ఒక 2 కప్స్, చిన్న సైజ్ 2 కప్స్ ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసుకున్నాను అనమాట. అవి కొంచెం మరుగుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక బీట్రూట్ అండి, పెద్ద సైజ్ బీట్రూట్ అయితే తీసుకోవాలి. దాన్ని పీల్ చేసి మంచిగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పెట్టిన చూసారు కదా, ఈ వాటర్ జెల్ అనేది మంచిగా ఇట్లా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఈ బీట్రూట్ పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి దాంట్లో. చూసారు కదా, బీట్రూట్ వేయగానే మనకి వాటర్ లిక్విడ్ ఉంది కదా, అది కూడా వెంటనే కలర్ చేంజ్ అయింది. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి, హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది, అలాగే హెయిర్ సాఫ్ట్గా అవుతుంది. నాది సెమీ కర్లీ ఉంటుందండి నా హెయిర్ కూడా. సో ఏంటంటే అది కొంచెం సాఫ్ట్గా అవడానికి బాగా యూజ్ అవుతుంది జెల్లు. అలాగే గ్రే హెయిర్ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఆ వైట్ హెయిర్ మొత్తం మనకి పింక్గా అవుతుంది. కలర్ పెట్టుకుంటారు కదా చాలామంది పెద్దవాళ్ళు, ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారులే హెయిర్ కలర్స్ అనేవి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ జెల్ పెట్టుకున్న తర్వాత హెయిర్ కలర్ వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. సో ఇది ఆల్రెడీ పింక్గా వస్తుంది కదా హెయిర్, దాని మీద హెయిర్ కలర్ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు కలర్ అనేది పోకుండా ఉంటుంది. చూసారు కదా, అలా మనకి మరుగుతూ ఉన్నప్పుడే బాగా థిక్గా అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలండి స్టవ్. ఇలా పూర్తిగా బీట్రూట్ కూడా ఏంటంటే మనకి కలర్ చేంజ్ అవుతుందన్నమాట. పింక్గా ఉన్న బీట్రూట్ కాస్త కొంచెం తేలిపోతుంది, ఆ కలర్ వైట్గా అవుతుంది. చూసారు కదా ఇలా. అప్పుడు మనం ఇలా కొంచెం వేడి వేడి మీదే మనం జెల్ అనేది సపరేట్ చేసేసుకుంటే కింద ఉన్న ఆ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి అలాగే బీట్రూట్ అంతా సపరేట్ అవుతుందండి. జెల్ ఫాస్ట్గా మనకు వచ్చేస్తుంది. లేట్ అయిపోతే చాలా గట్టిగా అవుతుందండి గడ్డలాగా. మళ్ళీ మనం క్లాత్లో వేసుకోవాలి, దాన్ని సపరేట్గా కష్టపడి ఇంత స్ట్రెయిన్ చేయడానికి చాలా ఇదవ్వాల్సి వచ్చింది అనమాట. సో ఇలా వేడి మీదే చేసేసుకుంటే మనకి ఆ గింజలు ఆ పీసెస్ అన్నీ అడుగు నుండిపోతాయి. అప్పుడు మనకి జెల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది వేడి మీదే. చూసారు కదా, కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మీకు నేను. చూడండి, అప్పుడు మనకి కొంచెం వాటర్ లాగా అనిపించింది కదా వేడి మీద. ఇప్పుడు మంచిగా గట్టిగా అయిపోయింది అనమాట జెల్. ఎంత పింకిష్గా చూడడానికి చాలా బ్రైట్గా బాగుంది కదా. సో ఇప్పుడు దీంట్లో మనం 2 టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేయాలండి. ఇదేంటంటే నాకు ఇప్పుడు నా హెయిర్ ఉన్న లెంత్కి ఏంటంటే నాకు ఈ జెల్ మొత్తం పడుతుందండి.
చూసారు కదా, అట్లా మనం దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. 1 మంత్ 20 డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో నా హెయిర్కి సరిపడా నేనేంటంటే ఒక 3-4 విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఫేస్కైనా హెయిర్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫేస్ అయితే ఏంటంటే మనకి డ్రై అవ్వకుండా, స్కిన్ పొడి బారకుండా చర్మాన్ని గ్లో చేస్తుందండి. హెయిర్కి అయితే హెయిర్ గ్రోత్కి మనకి ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది. చూసారు కదా, కోకోనట్ ఆయిల్ అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ వేసానండి. అది మంచిగా దాంట్లో మిక్స్ అయ్యేలాగా జెల్ అంతా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం హెయిర్కి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా హెయిర్ని అయితే ఇట్లా హెడ్ బాత్ చేసి ఉండాలండి. మనం ఏ ప్యాక్ పెట్టుకుంటున్నా ముందుగా అయితే హెడ్ బాత్ చేయాలి కంపల్సరీగా. చూసారు కదా, ఇలా కొంచెం పెద్దగా ఉండే కోమ్స్ ఉంటాయి కదండి, వాటితో మనం కోమ్ చేసుకోవడం వల్ల హెయిర్ ఏంటంటే మనకి ఎక్కువ హెయిర్ రాలిపోకుండా ఉంటుంది, చిక్కు పడకుండా ఉంటుంది, ఈజీగా కోమ్ చేసుకోవచ్చు అనమాట. అలా ఫస్ట్ కోమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 పార్ట్స్ తీసుకోవాలండి. మనం హెయిర్ అనేది 2 పార్ట్స్గా తీసేసుకొని ముందు స్కాల్ఫ్కి పెట్టేసుకోవాలండి. మంచిగా ఇట్లా లేయర్స్ లేయర్స్గా తీసుకోవాలి. ఫస్ట్ లేయర్స్ లేయర్స్ తీసిన తర్వాత ఏంటంటే మనం ఒక్కొక్క లేయర్ తీసి ఫస్ట్ స్కాల్ఫ్ అంతా మాడుకండి, పాపటి దగ్గర నుంచి లోపలైతే పెట్టేసుకొని మంచిగా ఇట్లా మసాజ్ లాగా చేసేసుకోవాలి. ఆ తర్వాత కుదుళ్ళు వరకు అండి మంచిగా ఒక్కొక్క పాయ తీసుకొని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. సో అట్లా మనం కొంచెం కొంచెంగా మొత్తం పెట్టేసుకొని మీకు ఒక నేను ప్రూఫ్ చూపిస్తానండి. చూడండి, నా హెయిరు మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తుంటే నాది కింద కుచ్చులా ఉంటుంది. ఇప్పుడు చూసారా కింద తోకలాగా ఉంది. అంటే కొంచెం నా హెయిర్ గ్రోత్ అయిందనమాట. ఒక 2 ఇంచెస్ అట్లా నా హెయిర్ గ్రోత్ అయింది. నేను మళ్ళీ దాన్ని కట్ చేసేదాన్ని మీకు చూపించాలని చెప్పేసి ఉంచానన్నమాట. ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట నేను ఎన్ని మంత్స్ అయింది ఆ వీడియో చేసి, అప్పుడు నా హెయిర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందనేది మీకు తెలుస్తుందండి. నేను వాడే ఆయిల్స్ అయినా ప్యాక్స్ అయినా అవి నేను వాడి 1కి 4 సార్లు నేను వాడిన తర్వాతే నేను వీడియో చేస్తానండి. అది మంచిగా ఉంది, బాగా యూజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను, లేదు అంటే చెయ్యను అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం మంచిగా ముద్దలాగా అయిపోయింది హెయిర్ అంతా. అట్లా అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా చుట్టేసుకొని ఫ్లక్కర్ పెట్టేసుకోవాలండి. చూసారు కదా, అలా టైట్గా చుట్టేసి ఫ్లక్కర్ పెట్టేసుకొని ఒక 40 minutes 1 hour తర్వాత హెడ్ బాత్ చేస్తే చాలా బాగా వస్తుందండి. ఇంకోటి ఏంటంటే మనకి చాలామంది స్టైల్గా పార్లర్కి వెళ్ళి హెయిర్ కలర్ వేయించుకుంటారు కదా, మనకు అవసరం కూడా లేదు. ఈ జెల్ వల్ల మన హెయిర్ కూడా చాలా షైనీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను కొంచెం ముందుగా జెల్ పక్కన పెట్టేసుకున్నానండి. ఆ జెల్ని మనం ఇలా ఫేస్ వాష్ చేసేసుకొని కూల్ వాటర్తో తర్వాత ఇలా ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే దాంట్లో మనం ఎలాంటివి అంటే వేరేగా ఏం యూజ్ చేయలేదు, ఓన్లీ హెడ్కే అన్నట్టుగా vitamin E capsule, coconut oil, gel అంతే కదా. అవి మూడు మనం ఫేస్కి పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫేస్ మంచిగా పింక్గా గ్లో అవుతుంది, షైనీగా ఉంటుంది, వైట్గా ఉంటుంది. అలాగే ఆ జెల్ వల్ల ఏంటంటే ఈ ఎండాకాలం చర్మం అనేది పొడి బారకుండా కూడా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇది 2 in 1 అనమాట. చాలా అంటే హెయిర్కి ఫేస్కి రెండింటికి యూజ్ చేయొచ్చు ఈ జెల్. చూసారా? తర్వాత ఆఫ్టర్ అండి నేను హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ చూపిస్తాను చూడండి మీకు. చూసారు కదా, షైనీగా కనిపిస్తుంది చూడండి అండి. ఎండ కూడా లేదు అప్పుడు, నేను మీకు నీడలో ఉండే చూపిస్తున్నాను. నా హెయిర్ పింకిష్గా కనిపిస్తుంది చూసారా, లైట్గా చాలా స్టైలిష్గా ఉంటుందండి. హెయిర్ గ్రోత్ అవుతుంది, సాఫ్ట్గా కూడా అవుతుందన్నమాట. నాది కొంచెం కర్లీగానే ఉంటుంది హెయిర్, లైట్ కర్లీ ఉంటుందన్నమాట. చూసారా పింక్ షేడ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇంకోటి మంచి టిప్ ఏంటంటే అండి, ఎప్పుడైనా కోమ్స్ అనేవి వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోండి. అలా కొంచెం పెద్దగా ఉండే కోమ్సే వాడండి, వేరే వాళ్ళు వాడిన కోమ్స్ వాడొద్దు, దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుందండి. కలర్స్ వేసుకుండే వాళ్ళ కోమ్స్ అస్సలకే వాడొద్దండి, సపరేట్ కోమ్స్ వాడాలి. అవి వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Video బాగా యూజ్ అవుతుంది మీకు తప్పకుండా.